హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? మీలో ఎంతమంది kunafa తిన్నారనేది కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం అనేది, ఎప్పుడూ చూడలేదు, తినలేదు. అయితే మా రోషి మటుకు ఈ మధ్య ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోస్ అయితే చూస్తుందనమాట. సో అప్పటి నుంచి కూడా అడుగుతుంది అనమాట, అమ్మ ఒకసారి చెయ్యు చెయ్యు అని. సరే మరి వాళ్ళు అడిగారంటే చేయాలి కదా, అందుకోసం అని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. నేనైతే ఈ వీడియో చూడలేదు, తనే చెప్తుందన్నమాట ఎలా చేయాలంటే అనేది. తన వీడియో చూసి చెప్తే నేనైతే ఆ విధంగా అయితే ఫాలో అయిపోయాను అనమాట. అయితే మరి దీని టేస్ట్ అయితే ఎలా ఉందనేది నేను లాస్ట్లో చెప్తానండి. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎంతమందికి ఇది ఇష్టం అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదైతే సేమియా అనమాట, సన్న సేమియా అనమాట. ఈ సేమియా కోసం అయితే మేము టౌన్లో పూర్ణ మార్కెట్లోనే తిరగని ప్లేస్ లేదనమాట. మొత్తం అంతా తిరిగేస్తే ఏదో ఒక్క షాప్లో అయితే మాకు ఈ సేమియా అయితే దొరికిందండి. మరి చాలా తక్కువగా దొరుకుతుందో ఏమో నాకు తెలియదు. చాలా వెతికితే ఒక్క షాప్లో అయితే మొత్తానికి అయితే దొరికిందనమాట. తీసుకొచ్చిన తర్వాత నేనైతే ఇది చేస్తానమాట. ఇది చూడడానికి ఎంత ఏమంటారు రోల్ లాగా అయితే ఉంటుంది. ఇది కేజీ 100 రూపాయలు అనమాట. సో దీని అంతా చేత్తో ఈ విధంగా మ్యాష్ చేస్తే మొత్తం గుండలా అయిపోతుంది అనమాట. మనకి ఎంత గుండ కావాలని చూసుకొని అంతవరకు నేనైతే చక్కగా చేత్తో ఎలా ఎలా నలిపేసాను అనమాట. ఆ తర్వాత అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి ఎంతవరకు అంటే మనకి పట్టుకుంటే అది ఉండయ్యేలాగా, లేదంటే మనం గట్టిగా నొక్కితే ప్రెస్ అయ్యేలాగా ఉండాలన్నమాట. అంతవరకు నెయ్యి అనేది వేసుకొని దీని అయితే కలిపి నేను పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత నేను kunafa చేయడం కోసం అని చెప్పి ఒక కేక్ మోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇదైతే
షేప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుంది కదా అని చెప్పేసి ఇందులో అయితే నేను తీసుకుంటున్నాను. ఇందులోనే కాదు, డైరెక్ట్గా కూడా ఒక రౌండ్ ప్యాన్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే అదైతే డైరెక్ట్గా మాడిపోతుందని చెప్పేసి ఈ విధంగా అయితే ఒక మౌల్డ్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. ముందైతే ఒక సగం అయితే ముందు వేసేసుకుంటున్నాను అనమాట. ఈ సగం అంతా కూడా వేసేసుకొని గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట దాన్ని. అది విడిపోకుండా ఉండడం కోసం చెప్పేసి కొంచెం గట్టిగా అయితే ప్రెస్ చేసి నేనైతే పక్కన పెడుతున్నాను. ఇది కొంచెం సేపు అయితే అలా పక్కన పెడదాం. ఈ లోపు అయితే స్టవ్ మీద కొంచెం పాలు అయితే వేసుకుంటున్నాను. పాలు వేసుకున్న తర్వాత అందులో అయితే చీజ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మనకి ఎంత క్రీమ్ కావాలనేది చూసుకొని అన్ని పాలు చీజ్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను కార్న్ఫ్లోర్ అయితే కొంచెం పాలు వేసి మిక్స్ చేసేసుకొని ఆ కార్న్ఫ్లోర్ కూడా ఈ పాలల్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మనకి థిక్గా రావడం కోసం చెప్పేసి ఒక క్రీమీ లాగా ఫామ్ అవడం కోసం చెప్పేసి ఆ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాం అనమాట. సో మనం పాలల్లోనే ఆ చీజు ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే ఒక థిక్ క్రీమ్ అయితే తయారవుతుందండి. ఇదైతే అందులోనే ఒక 2 స్పూన్లు షుగర్ కూడా వేసుకున్నానండి, అదైతే స్కిప్ అయినట్టుంది వీడియో. సో ఇందులోనే కొంచెం స్వీట్కి తగ్గ షుగర్ కూడా వేసుకోండి. ఆ తర్వాత అది కాస్త పక్కన పెట్టేస్తే ఇంకాస్త చిక్కబడిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకొక గిన్నె అయితే పెట్టుకొని కొంచెం షుగర్ సిరప్ అయితే తయారు చేసుకుంటున్నాను అనమాట. ఒక 3-4 స్పూన్లు షుగరు అలాగే కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మరిగించి పక్కన అయితే పెట్టుకున్నాను. దీనికైతే ఎటువంటి పాకం అయితే రానవసరం లేదండి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసుకున్న కేక్ మోడల్లో కొంచెం సేమియా అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోనే కొంచెం చల్లగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న క్రీమ్ ఏదైతే ఉందో, చీజ్తో తయారు చేసుకున్న క్రీమ్ ఏదైతే ఉందో అదైతే వేసుకోవాలండి. నేను ముందే చెప్తున్నాను, అందులో షుగర్ వేయడం అయితే స్కిప్ అయింది. మీరైతే షుగర్ వేయడం మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఆ లోపల వేసే దాంట్లో ఎటువంటి టేస్ట్ ఉండదన్నమాట. ఎందుకంటే కార్న్ఫ్లోర్, చీజు, పాలే వేసాం కాబట్టి దాంట్లో పెద్ద టేస్ట్ అయితే ఏమి ఉండదు. కాబట్టి అందులో కొంచెం షుగర్ కలుపుకుంటేనే టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. అది కాస్త క్రీమ్ ఎంత కావాలని చూసి వేసుకొని ఆ తర్వాత మిగిలిన సేమియా కూడా పైన అయితే వేసేసుకుని ఈ విధంగా అయితే ప్రెస్ చేసేసుకుంటున్నాను అనమాట గట్టిగా. ఈ విధంగా ప్రెస్ చేసేసిన తర్వాత అయితే నేను డైరెక్ట్గా పెట్టకుండా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దానిపైన అయితే ఈ గిన్నె అయితే పెట్టుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా ఆ ప్యాన్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు, కాకపోతే మాడిపోతుందేమో అని ఒక డౌట్తో నేనైతే ఈ విధంగా అయితే ఒక గిన్నె పెట్టి ఆ గిన్నె మీద అయితే మూత పెట్టేసి 5 నిమిషాలు అయితే చిన్న మంట మీద కుక్ చేశాను అనమాట. ఆ తర్వాత దీన్ని అయితే తిరగేయాలి కదా మనం, డైరెక్ట్గా అయితే తిరగడానికి అవ్వదు కాబట్టి నేను ఏ ప్యాన్ అయితే పెట్టుకున్నానో ఆ ప్యాన్లోనే కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేసుకొని దానిలోకే దీన్ని అయితే తిరిగేసాను అనమాట. తిరిగేసి చూస్తే మనకి ఆ పైన అయితే కలర్ అయితే రాలేదు, కొంచెం లైట్ అంటే డైరెక్ట్గా పెట్టలేదు కదా అందుకోసం అని చెప్పి లైట్గా కుక్ అయిందన్నమాట. ఇంకొక 5 నిమిషాలు ఉంచితే బాగా కుక్ అవునేమో. ఆ తర్వాత నేను డైరెక్ట్గా పాన్లోనే రెండు పక్కల అయితే చిన్న మంట మీద అయితే కుక్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే నాకు చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మనకి దీనిపైన ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్ ఏదైతే ఉందో అదైతే వేసుకోవాలన్నమాట. మనకి ఆ షుగర్ సిరప్ వేసిన దాంట్లోనే టేస్ట్ అనేది ఉంటుందండి, లేదంటే మనకి ఎటువంటి పెద్ద టేస్ట్ అయితే ఏం తెలియదు. ఆ షుగర్ సిరప్ ఎంత కావాలని చూసుకుని అంత షుగర్ సిరప్ అయితే మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు కూడా వేసుకోండి. అప్పుడే మనకి ఆ స్వీట్ అనేది తెలుస్తుంది, టేస్ట్ కూడా తెలుస్తుంది అనమాట. సో ఇంతకీ నాకు ఇది ఎలా అనిపించిందో చెప్పలేదు కదా. నాకైతే ఫస్ట్ తినేటప్పుడు అయితే జస్ట్ యావరేజ్ అనిపించింది, కాకపోతే అలా తినగా తినగా కొంచెం నచ్చిందనమాట. సో ఎవరి టేస్ట్ వాళ్ళది, నాకైతే పెద్ద అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, కాకపోతే పర్వాలేదు, ఓకే ట్రై చేయొచ్చు అనిపించింది అనమాట. తినలేదు అనుకుంటే ఒకసారి అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి దానిపైన డ్రై ఫ్రూట్స్ అనమాట, బాదం, పిస్తా, అలాగే జీడిపప్పు అయితే కొంచెం మిక్సీలో గ్రైండ్ చేసేసాను అనమాట. ఆ పొడిని అయితే ఈ విధంగా చక్కగా వేసేసుకున్నాను. ఆ తర్వాత మన పీసెస్ కింద అయితే కట్ చేసుకొని తినేయడమేనండి. అంత వేడి మీద కాకుండా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తింటే బెటర్గా ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంది. సో మీరు ఎంతమంది kunafa ట్రై చేశారో కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకైతే చెప్పడం మర్చిపోదు.
మొత్తానికి.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ 10 మందికి షేర్ అవుతుందన్నమాట. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.